Chittoor జిల్లా కుప్పంలో దారుణం జరిగింది. అప్పు తీర్చలేదని మహిళను మునికన్నప్ప అనే వ్యక్తి చెట్టుకు కట్టేశారు. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భర్త తిమ్మరాయప్ప భార్య శిరీష బిడ్డల్ని గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు. అయితే శిరీష కూలి పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీరుస్తోంది. డబ్బులు సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తున్న శిరీష్ను అప్పు డబ్బులు కట్టకపోతే చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. శిరీష్ను తాడుతో బలవంతంగా వేప చెట్టుకు కట్టేశారు. దీంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మునికన్నప్పను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. Ravivarma.
ఎస్ రవి, కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ముఖ్యంగా మూడు సంవత్సరాల క్రితం మునికన్నప్ప దగ్గర తిమ్మరాయప్ప ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. కుటుంబ నేపథ్యంలో కుటుంబానికి సంబంధించిన ఆర్థిక పరమైన ఇబ్బందుల సమస్యల కారణంగా ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు మూడు సంవత్సరాల క్రితం. అయితే అవి సకాలంలో ఆ డబ్బులు చెల్లించలేకపోవడంతో మునికన్నప్ప తరచూ తిమ్మరాయప్పను వేధించేవాడు, డబ్బులు కట్టమని చెప్పి డబ్బు కట్టాలని చెప్పేసి. ఈ క్రమంలోనే ఒక దశలో మునికన్నప్పకు తిమ్మరాయప్పకు మధ్య తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. దీని కారణంగానే గ్రామస్తులు కూడా మునికన్నప్పను మునికన్న తిమ్మరాయప్పను అది తీసుకున్న అప్పు సకాలంలో చెల్లించాలి కదా అని చెప్పేసి నిందించడంతో అతను ఇల్లు వదిలి కూడా పరారైపోయాడు. భార్య శిరీష, కుమారుడు హరీషు, వీళ్ళని కూతురు కల్పన వీళ్ళని పెట్టుకునేసి ఫ్యామిలీ రన్ చేసుకుంటా ఉంది. అయితే వచ్చిన ఆదాయంలోనే కూలి పనులు చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలోనే కొంచెం కొంచెంగా అప్పు అయితే మునికన్నప్ప దగ్గర తీసుకున్న అప్పు అయితే తీసుకున్న అప్పు అయితే సకాలంలో చెల్లిస్తూ వస్తున్నారు. అయితే తీసుకొని దాదాపు మూడు సంవత్సరాల పైన అయినా కూడా ఇంతవరకు పూర్తిగా చెల్లించలేదని చెప్పేసి తరచూ శిరీషను మునికన్నప్ప వేధించేవాడు. ఈ క్రమంలోనే నిన్న నిన్న సాయంత్రం అప్పు చెల్లిస్తావా లేదా అని చెప్పేసి ఒక దశలో తీవ్రంగా వేధించాడు. అయితే ఆ వేదన కారణంగానే ఆమె తిరగబడింది. మునికన్నప్ప అప్పు సకాలంలో చెల్లించే పరిస్థితి లేదు, నువ్వేం చేసుకుంటూ చేసుకొని తిరగబడి వాదోపవాదాలు చోటు చేసుకుంది. ఆ క్రమంలోనే మునికన్నప్ప శిరీషను చెట్టు తాడుకు తీసుకుని చెట్టు తాడు తీసుకుని చెట్టు కట్టేసిన ఘటన చోటు చేసుకుంది. దాదాపు మూడు గంటల పాటు మహిళ చెట్టుకి నిలబడి తాడు కట్టేసడంతో మూడు గంటల పాటు వేచి ఉంది. దీన్ని చూసినటువంటి గ్రామస్తులు ఒక్కసారిగా నివ్వెరపోయారు. పరిస్థితి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నాడు మునికన్నప్ప అని చెప్పేసి పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు వెంటనే రంగప్రవేశం చేసి ముని మహిళను శిరీషను విడిపించడమే కాకుండా మునికన్నప్పను అదుపులోకి తీసుకుని అతని మీద కేసు కూడా నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడం విధానం సమంజసం కాదు అని చెప్పేసి ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వం కూడా కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పి పోలీసులు అయితే భావించారు. ఆ మేరకు అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు Ravi.
Right, thank you Ravivarma.